శ్వాస మీద ధ్యాస ఉంటేనే ఆలోచనలు తగ్గి తగ్గి ఆలోచన లేని స్థితికి చేరుకుంటాం. ఇంకా ఏ ధ్యానం వల్ల ఆ స్థితి మనం పొందలేము. ఎందుకు కారణం అన్నది మనం తెలుసుకుందాం. ఇక్కడ మీరు గమనించండి, మీరు ఆవేశంగా, కోపంగా, ఉద్రేకంగా ఉంటే మీ శ్వాస ఎలా ఉంటుంది అంటే చాలా స్పీడ్గా ఉంటుంది, రొప్పుతూ ఉంటారు. ఓ రకంగా చెప్పాలి అంటే మీ శ్వాసను మీరు గమనించగలుగుతారు. అదే మీరు శాంతంగా ప్రశాంతంగా ఉంటే, అంటే మీ మనసు శాంతంగా ఉంటే మీ శ్వాస జరుగుతున్నట్టు కూడా తెలీదు, బయట వాళ్ళకే కాదు మీకు తెలీదు. దీన్ని బట్టి ఏమవుతుందంటే మనసు ఉద్రేకంగా ఉంటే శ్వాస దీర్ఘంగా ఉంటుంది, మనసు శాంతంగా ఉంటే శ్వాస చాలా స్వల్పంగా ఉంటుంది అన్నది మనకు అర్థమవుతుంది ప్రాక్టికల్గా. అంటే దీన్ని బట్టి ఇంకా మనకేం అర్థమవుతుంది అంటే మన మనస్సుకు శ్వాసకు లింక్ ఉంది అన్నది మనకు అర్థమవుతుంది. ఈ రెండిటికి లింక్ ఉంది. అంచేత ఇప్పుడు మీరు గమనించండి, ఇప్పుడే కొత్తగా ధ్యానం మొదలెట్టారు. ఈ ధ్యానం మొదలెట్టిన తర్వాత కొత్త కాబట్టి సహజంగా ఎవరికైనా సరే కళ్ళు మూయగానే ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి అంటే మీ మనసు కొంచెం ఆవేశంగా ఉన్నట్టే లెక్క. అంటే ఉదాహరణకి మీరు కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నప్పుడు కొత్తగా ధ్యానం మొదలెట్టి నిమిషానికి ఒక నలభై ఆలోచనలు వచ్చినాయి అనుకుందాం. రకరకాల ఆలోచనలు అనుకుంటున్నాం. అలాంటి ఎప్పుడైతే నలభై ఆలోచనలు వస్తూ ఉంటాయో, మనసు ఉద్రేకంగా ఉంటుందో, మీ శ్వాస ఇక్కడి నుంచి నాభి దాకా వచ్చి అయిపోతుంది. మీరు కట్ చేసి మళ్ళా శ్వాస మీద పెడతారు, మళ్ళా కట్ చేసి మళ్ళా ఆలోచనలు వస్తే మళ్ళా కట్ చేసి మళ్ళా ఇలా చేయగా చేయగా మీకు స్పష్టంగా తెలుస్తుంది ఈ ఆలోచనలు తగ్గుతూ ఉంటాయి. అది నలభై నుంచి ఇరవై ఆలోచనలోకి వచ్చినాయి అనుకుందాం. అప్పుడు మీ శ్వాస ఇక్కడ ఛాతి దగ్గర, అంటే మీ చెయ్య ఇక్కడ పెడితే కనుక మీ శ్వాస మీకు తగులుతూ ఉంటుంది చేతికి. అదే ఇంకా కాసేపు చేసేసరికి పది ఆలోచనలోకి వస్తారు, అప్పుడు కంఠం దగ్గరికి వస్తుంది. అదే ఐదు ఆలోచనలోకి వచ్చారు కాసేపటికి, అప్పుడు ఇది ఇక్కడ దాకా వస్తుంది. అదే ఆలోచనలు ఇంకా తగ్గి మూడు, రెండు, కాసేపటికి ఆలోచనలన్నీ అయిపోతాయి. ఇప్పుడు మీ శ్వాస అలా తగ్గుతూ తగ్గుతూ ఈ భృగుస్థానం దగ్గర అయిపోతుంది. అంటే ఆ స్థితిలో ఆలోచనలు ఉండవు, శ్వాస జరుగుతున్నట్టుగా కూడా మీకు తెలియదు. ఈ భృగుస్థానంలో ఇక్కడ స్థితమైపోయింది. దాన్నే ధ్యాన స్థితి అంటారు. ఆ స్థితి శ్వాస మీద ధ్యాస వల్ల, ఆనాపాన సతి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఇంకా దేని వల్ల ఆ స్థితి మీకు రాదు.